ఈరోజు బీఆర్ఎస్ ఆత్మీయ సమ్మేళనానికి వచ్చిన మా ఆత్మీయంగా వచ్చిన మా కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా మన ఎంపీ గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా వేదిక పైన కూర్చొని ఉన్న ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులకి, ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మనం ఈ ఆత్మీయ సమ్మేళనం జరుపుకుంటున్నామంటే మరి kcr గారు ఒక సంబరంగా ఈరోజు మనం 4 సంవత్సరాలుగా మనం ఏ ఏ సంక్షేమ కార్యక్రమాలు ఎంత మంచిగా చేసుకుంటున్నాం. మరి ఈరోజు మనకు రేపు డిసెంబర్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఒక మనం ఎగ్జామ్ రాస్తే లాస్ట్ ఎగ్జామ్ రాయడానికి మనం ఎంత ప్రిపరేషన్ అవుతామో, మరి అదేవిధంగా మీరందరూ కూడా ధైర్యంగా ఈరోజు మన బీఆర్ఎస్ ప్రభుత్వం చేపడుతున్న పనులన్నీ మీరు ప్రజలకు ఎంతసేపు ఈరోజు ప్రజలలో ఉంటామనేది ముఖ్యం కాబట్టి మీరు తప్పకుండా ఈ పథకాలన్నీ మీకు అన్నీ తెలుసు. మరి ఈరోజు ఒక ఊర్లో అన్ని పార్టీల జనాలు ఉంటారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటుంది, బీజేపీ ప్రభుత్వం వాళ్ళు ఉంటారు, బీజేపీ అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరు మనం 80 మంది ఉన్నాం, వాళ్ళు 10 మంది ఉన్నారు. వాళ్ళు అంటుంది మనం వినాలి. ఎందుకంటే ఒక ప్రభుత్వం చేస్తుంది ఇంకో పార్టీకి నచ్చదు కాబట్టి ఏదో విధంగా మన మీద రాళ్ళు వేయాలని ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ మనం చేస్తున్న సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకి నచ్చినా కానీ నచ్చినట్టు వాళ్ళు మన ముందు వేరే ప్రజలకి అదే విధంగా చెప్తుంటారు. మరి అది మీరు తిప్పి కొట్టాలి. ఊర్లో ఈరోజు మన బీఆర్ఎస్ మన kcr గారు వచ్చినాక మరి ఎంత మహిళలకు ప్రాధాన్యత ఇచ్చిందని మీ ఇక్కడ వచ్చిన సర్పంచులకు అందరికీ తెలుసు, ప్రతి ఊర్లో గ్రామాల అందరికీ మహిళలకు తెలుసు. మరి ఈరోజు ఇందాక శ్రీదేవి గారు చెప్పినట్టు, ఇందాక మన సర్పంచ్ గారు చెప్పినట్టు అన్ని విషయాలు మీకు తెలుసు కాబట్టి ఏ విషయాన్నన్నా వేరే వాళ్ళు మాట్లాడినప్పుడు మాట్లాడే హక్కు మీకుంది. ఈరోజు మన గవర్నమెంట్ చేస్తుంది ఆషామాష పని కాదు, చాలా అద్భుతమైన పనులు చేస్తున్నారు. ఈరోజు మన kcr గారు ఒక అందరంటారు ఆయన ఇండ్లకి ఇస్తున్నాడా అని, అది కాదు ముఖ్యం. ఆ ఆలోచనకి మనం అందరం ఓటేయాలి. ఒక నాయకుడికి ఒక మంచి ఆలోచన వచ్చిందంటే దానికి మనం ఆ రోజు ఓటేయాల్సి వస్తుంది. ఈరోజు ఇంత ముందుకు నాయకులు ఏమైనా ఇంట్లో నుంచి ఇచ్చారా? ఇయ్యలేదు కదా. మరి ఈరోజు మన kcr గారికి ఇంత శ్రద్ధ పెట్టి మరి ఈరోజు రైతులకు కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఈరోజు మనబడి మన ఊరు మనబడి కార్యక్రమం కావచ్చు, ఏ రంగంలోనైనా.
చూడండి, ఈరోజు ఒక రంగాన్ని తక్కువ చేసి చూసిండు అనడానికి మనం కేసీఆర్ గారిని అనడానికే ఈరోజు ధైర్యం లేదు ఒక్కొక్క నాయకుడికి. మరి ఈరోజు ఏ పార్టీకి ధైర్యం లేదు. లేకనే ఈరోజు అనేక విషయాలను, చిన్న విషయాన్ని ఇంత రాద్ధాంతం చేసి ఏదో పెద్ద రంగాన్ని టీఆర్ఎస్ గవర్నమెంట్ను ఏదో రకంగా వాళ్ళను అబాసుపాలు చేయాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఊరికి 10 మంది ఉన్నారు, వాళ్ళు చెడగొడుతున్నారు తప్ప ఇక్కడికి వచ్చిన ప్రజలు మీరు కావచ్చు, ఊర్లో ఉన్న ప్రజలు కావచ్చు, ఎవ్వరికి కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఎవ్వరికి కూడా ఒక్కరికి కూడా అసలు వేరే ఉద్దేశమే లేదు. కానీ వీళ్ళు చేసిన దాన్ని బట్టి ఒక మనిషికి చెడును ఊరికే చెప్పి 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 ఆ మంచి చేసేవాడు కూడా చెడు అని చూపిస్తున్నారు కాబట్టి ఈ కొంచెం అటు ఇటు తేడా ఉంది. కానీ అది కూడా ఈరోజు మీరు వెళ్ళండి, ప్రజలని మీరు గమనిస్తుండండి. ఒక రైతును మీరు వెళ్ళి రైతును ఒక దగ్గరికి వెళ్ళి ఇలా చూస్తే రైతు చాలా ఆనందంగా ఉన్నాడు. ఎవరైతే ఇంతకుముందు మనం ఒక ధాన్యం పండిస్తే అది అమ్ముకోవడానికి ఎంత కష్టం ఉండేదో ఇక్కడికి వచ్చిన మీరందరూ అందరూ తప్పకుండా తమ్ముళ్ళు అందరూ ఆలోచించాల్సిన విషయం. ఈరోజు మన ఇంటి ముందుకు వచ్చి మన కళ్ళంలోకి వచ్చి మరి ఈరోజు కొనుక్కోపోయి మన అకౌంట్లో డబ్బులు వేస్తున్న గవర్నమెంట్ ఏంటి? అదొక్కదానికి మనం రైతులకు ఓటేయాలి. అది కాదు ఈరోజు ఏదో పాలకు నీళ్లు తోడైనట్టు, నీళ్లకు పాలు తోడైనట్టు మరి ఈరోజు వ్యవసాయం చేస్తున్న 1 ఎకరం కావచ్చు, 2 ఎకరాలు కావచ్చు, 10 ఎకరాలు కావచ్చు, ఈరోజు రైతు బంద్ చేస్తున్నారు. మరి ఈరోజు పిండి సంచులు ఇంత ముందుకు మనం ఒక యూరియా సంచి తెచ్చుకోవాలన్నా ఎంత కష్టం ఉండేది. మరి ఈరోజు దేనికి కష్టం ఉంది ఒక రైతు? ఈరోజు రైతు ఇక్కడ చూడండి, నీళ్ళు వచ్చినాక ఎక్కడ చూసినా ఒక గ్రీన్ కార్పెట్ లాగా కనిపిస్తుంది. మరి ఈరోజు ఎల్లో బంగారం అంటారు. మరి అలా వరి ధాన్యం ఎంత బాగా పండుతుంది, ఎక్కడ చూసినా రాసులు, ఎక్కడ చూసినా మొక్కజొన్నలు, ఎక్కడ చూసినా పంటలు పంటలు పంటలు. మరి ఈరోజు ఒక మంచి మనసు ఉన్న ముఖ్యమంత్రి అయితే, ఒక మంచి ఆలోచన ఉన్న ముఖ్యమంత్రి అయితే, ఒక మంచి ఆలోచన ఉన్న విజన్ ఉన్న ముఖ్యమంత్రి అయితే మరి ఈరోజు మన రాష్ట్రం ఎలా ఉంటుంది అనేది ఈరోజు నిదర్శనం. ఏ రంగాన్ని కూడా ఎక్కడ తక్కువ చేసి చూడని ముఖ్యమంత్రి ఒక్కరే ఉన్నారంటే ఏకైక ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు. ఈరోజు కేసీఆర్ గారి ఆశయాలను మరి ఎక్కడ మీకు ఎక్కడ అక్కడ స్టార్ట్ అయిందంటే ఇక్కడ నాగర్ కర్నూలు ప్రజలకు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో మరి మన ఎమ్మెల్యే గారు కూడా అక్కడ కొట్లాడి కొట్లాడి ఏదైనా నా ప్రజలకు కావాలి అనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి ఈరోజు నాగర్ కర్నూలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందిందనడానికి ఈరోజు మీరందరూ కళ్ళారా చూస్తున్నారు. అందుకే ఇంత మంచి బీఆర్ఎస్ ప్రభుత్వానికి మనం ఎప్పుడు ఒక వెన్నుముకలాగా, ఒక వెన్నుముక ఒక మనిషికి ఎంత ఇంపార్టెన్సో మీరందరూ కూడా ఈరోజు ప్రజలలో వెళ్ళాలి, ఊళ్ళో గ్రామాలలో మనం చేస్తున్న పథకాల గురించి చెప్పుకోవాలి. చెప్పకుంటే తెలియదు. వాళ్ళు చెప్పవరకే మనం చెప్పడానికి ఇంకా దానికి పదింతలు చెప్పుతూ పోతుంటే ప్రజలలో మనం చేస్తున్న మంచి పని కాబట్టి మనం ధైర్యంగా చెప్పుకునే అవకాశం మన కేసీఆర్ గారు మన అందరికీ ఇచ్చిండ్రు. మన ఎమ్మెల్యే గారు మరి ఈరోజు ఏ ఒక్క తెలంగాణలో కావచ్చు, ఇక్కడ మన నాగర్కర్నూలులో కావచ్చు, మన పాలమూరులో కావచ్చు, మరి ఈరోజు గవర్నమెంట్ డబ్బులు కావచ్చు, సొంత డబ్బులు కావచ్చు, మరి ఈరోజు ఇన్ని కూడా పెట్టుకుంటూ మీ అందరి మనసులో రెండోసారి గెలిపించిండ్రు, మూడోసారి కూడా ముచ్చటగా మీరందరూ అధికారాన్ని ఇస్తే ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలతో ఆయనకు మీరు ఎప్పుడు సపోర్ట్ ఉంటే మీ అందరికీ కడుపులో పెట్టుకుని చూసుకునే బాధ్యత మన ఎమ్మెల్యే గారి ఉంది.
ఫ్రేమ్ క్రాస్ ఉందట. క్రాస్ కాదు, ఫ్రేమ్ క్రాస్ ఉందట.
కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.